ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లరా, దేవాది దేవుని యొక్క మహాకృప చొప్పున ఈ దినకాలంలో ఆయన పాదముల చెంత చేరి ఆయన మహోన్నతమైన గొప్ప నామంను స్తుతించే భాగ్యాన్ని అల్పులమైన మనకందరికీ దేవుడు అనుగ్రహించిన విధానానికి దేవాది దేవునికి లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ చేరువచ్చిన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుతున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళరా, అనేకమైన నూతన మాటలు పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు, ఒక్కొక్క మాట దేవుని లేఖనాలు మనం ధ్యానిస్తున్నప్పుడు మనలో ఉన్న ప్రతి బలహీనతలు దేవుడు వాక్యం ద్వారా తొలగించి అదే వాక్యం చేత మన బాధల నుంచి తప్పించి మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, ఎప్పుడు బలహీనులమవుతామో అప్పుడు దేవుని వైపు చూసినప్పుడు మనకి బలాన్ని ఇచ్చేవాడు మన దేవుడు. ఆ బలహీనతలను బట్టి కృంగిపోక దేవుని సన్నిధానంలో దేవా సహాయం చేయనైనా అన్నప్పుడు మనల్ని ఎంతగానో బలపరిచి ధైర్యం ఇచ్చి ఆదరించి మనల్ని ముందుకు నడిపించేవాడు మన సర్వాధికారైన దేవుడు. అట్టి దేవుని కలిగి ఉన్న మనమందరము ధన్యులము. మీ ప్రియమైన వాళ్ళరా, అనేకమైన మాటలు గత కాలంలో మీకు తెలియచేసి ఉన్నాను. దేవుని చిత్తానుసారంగా ఈ దిన కాలంలో కూడా మరొక నూతనమైన మాటలతో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఏమంటే, ఈ దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశభాగం ఏమనగా, ప్రభువును వెంబడించిన వారు పొందిన మేలులు. చాలామంది దేవుని దగ్గరికి వచ్చి ఆయనతో పాటి నడుచుకుంటూ ఆయన చేసే అద్భుతాలు చూస్తూ, ఆయన చేస్తున్న స్వస్థతలను చూస్తూ ఆయన ద్వారా అనేకమైన మేలులు పొందుకున్న వారు ఉన్నారు, ఆరోగ్యాన్ని పొందుకున్న వారు ఉన్నారు, బలహీనతలతో వచ్చిన వారిని బలపరిచే విధానాన్ని చూసినారు, అందరూ చూసినారు. అలా చాలామంది గుంపులు గుంపులుగా యేసు ప్రభుల వారు ఎక్కడ సంచరిస్తుంటే, ఎక్కడ వాక్యం బోధిస్తుంటే అక్కడికి ఎంతోమంది గుంపులు గుంపులుగా వచ్చి ఎన్ని దినాలైనా ఆయన బోధను వింటూ గడిపేవారు చాలామంది ఉన్నారు.
కానీ ఈ దినకాలము పరిశుద్ధాత్ముడైన దేవుడు కొన్ని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. అంతమంది గుంపులలో ఒక్క ముగ్గురు గుంపుల్ని మనకు తెలియచేస్తున్నారు. ఎవరా ముగ్గురు గుంపులు అంటే, మొదటిగా మనం చూసినట్లయితేనా యేసు ప్రభులు వారిని వెంబడించిన అంతమంది గుంపులలో మొదటి గుంపు ఎవరంటే కన్నీటితో ప్రభువును వెంబడించిన వారు. ఎవరంట మొదటిగా కన్నీటితో ప్రభువును వెంబడించినారు. మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా నూతన నిబంధన గ్రంథము మార్కు సువార్త 9వ అధ్యాయము 20 వచనంలో ఉన్న దండిగా ఉన్నాయి. 20 నుంచి 24 వచనాలు ఉన్నాయి కాబట్టి మొదటిగా 20 వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుదామండి. వారాయన యొద్దకు
వారాయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి.
వానిని తీసుకొని వచ్చిరి.
దయ్యము ఆయనను చూడగానే
దయ్యము ఆయనను చూడగానే
వాని విలవిలలాడించెను
వాని విలవిలలాడించెను గనుక
గనుక వాళ్ళు నేడపడి
వాడు నేలను పడి
నురుగు కారుకొనుచు
నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను.
పొర్లాడుచుండెను.
మంచిది ప్రియమైన వాళ్ళ, ఇక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు తన శిష్యుల ద్వారా మార్కు ద్వారా ఈ రీతిగా మాట్లాడుతున్నారు. యేసు ప్రభులు వారి యొక్క శిష్యులలో ముఖ్యమైన శిష్యుడు మార్కు గారు. ఏమని చెప్తున్నాడంటేనా, యేసు ప్రభులు వారు ఉన్న గుంపులలో ఆయన సమూహంలో పోతున్నప్పుడు చాలామంది ఉన్నారు. వారిలో ఒక తండ్రి వచ్చినాడు. ఆ గుంపులలో నుండి ఎన్నో పర్యాయాలు మనము వ్యక్తిగతంగా బైబిల్ చదువుతున్నప్పుడైతేనేమి, అనేక మంది సేవకులు బోధిస్తున్నప్పటికైనేమి, సంఘంలో చెప్తున్నప్పటికైనా మనం వింటూ ఉన్నాం. ప్రభులు వారు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాలు, స్వస్థతలు, సూచక క్రియలు, అనేకమైన హెచ్చరికలు చెప్తూనే ఉన్నారు. అలా బోధలు చేస్తూ ఉన్నప్పుడు మనం ఇక్కడ 20 వచనంలో చూసినట్లయితేనా, వారు ఆయన యొద్దకు వానిని తీసుకుని వచ్చి దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను. ఒక తండ్రి తన కుమారుని తీసుకొని వచ్చినాడు ఎంతో వేదనతో. అయ్యా, నా కుమారునికి దయ్యం పట్టిందయ్యా, ఆ దయ్యం పట్టినప్పుడు వాణ్ణి మేము పట్టుకోలేకపోతున్నాం. ఎలా అంటే వాడు నేలన పడి పొర్లాడుతుంటాడు, విలవిలలాడిపోతుంటాడు, నురుగులు కక్కుతుంటాడు, నీళ్ళలోకి పోతాడు, అగ్నిలోకి పోతాడు. నీ శిష్యుల దగ్గర తీసుకొని వచ్చినాం, కానీ వాళ్ళు ఏమి చేయలేకపోయినారు. అయ్యా, దయతో సహాయం చేయని కన్నీటితో ఆ కింది వచనాలు మనము 24వ వచనంలో చూసినట్లయితేనా, వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం కలగకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. బిగ్గరగా అంటే గట్టిగా ఏడ్చుకుంటూ, అనేక సమయాలలో మనకు బాధ అధికమైనప్పుడు, ఏడుపు అధికమైనప్పుడు నాకెవరున్నారండి సహాయం చేయడానికని బిగ్గరగా అంటాం. ఎన్నో సందర్భాలలో ఈ బాధలు తగిలే ఉంటాయి అందరికీ. బిగ్గరగా ఏడుస్తుంటాం, మనల్ని మనల్ని కంట్రోల్ చేసుకోలేక గట్టిగా ఏడుస్తాం. అలాగే ఈ తండ్రి తన కుమారుని యొక్క పరిస్థితిని చూసి యేసు ప్రభుల యొక్క పాదముల దగ్గరకు వచ్చి నాకు సహాయం చేయనాయనా అని కన్నీటితో బిగ్గరగా ఏడుస్తూ అడుగుతున్నప్పుడు ప్రభులు వారు అంటున్నాడు, నీకు నమ్మకం ఉందా? ఉందయ్యా, అపనమ్మకం లేకోకుండా చేసి నా కుమారుణ్ణి స్వస్థపరచని. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకేదైనా ఒక బాధ సంభవించినట్లయినా ఆ కన్నీటికి కారణాలు ఫలానా వాళ్ళు నా కన్నీటికి కారణము, వీళ్ళ ద్వారా నాకు కన్నీళ్ళు వస్తున్నాయి, నా హృదయం పిండబడుతుంది, వీళ్ళని చూసినప్పుడల్లా నాకు బాధ అధికమవుతుంది అని దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు మనతో ఖచ్చితంగా మాట్లాడతాడు. నిన్ను నేను ధైర్యపరుస్తాను, అపనమ్మకం లేకోకుండా ఉన్నప్పుడు అప్పుడు మనకు ధైర్యం అనేది కలుగుతుంది. దేవా, నా హృదయం నిబ్బరంగా ఉంది, ఏమాత్రం సంశయం లేదు, నువ్వు నన్ను ఆదరిస్తావని. కన్నీటితో దేవుని సన్నిధానానికి వచ్చి మనం ప్రార్థించినట్లయితేనా ఎంతసేపు మనం కన్నీటితో ప్రార్థన చేస్తామో మనకైతే తెలియదు, కానీ ఒక్క క్షణం మన హృదయ భారం అంతా తొలగిపోయేదిగా ఉంది. ఆ ప్రార్థన చేయడం ద్వారా అలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మన హృదయానికి సమాధానం అనేది కలుగుతుంది. ఎప్పుడు నీవు కన్నీటితో దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థించినట్లయితేనా. ఈ తండ్రి తన కుమారుని యొక్క పరిస్థితి చూస్తున్నాడు చిన్నప్పటి నుంచి. ఆ సాతాను కుమారుని అల్లాడిస్తుంది, వాణ్ణి నెమ్మదిపరచడం లేదు. మన బిడ్డలకైనా మనకైనా చిన్న గాయమైతే ఆ గాయాన్ని బట్టి వారు విలవిలలాడుతుంటే మన హృదయము నిమ్మలంగా ఉండదండి. వాళ్ళకంటే అధికంగా మన హృదయంలో బాధ అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఆ గాయాన్ని బట్టి నా కుమారుడు ఎంత తల్లడిల్లిపోతున్నాడు అని వాళ్ళ ముందు మనం ఏడ్చం, కానీ పక్కకు వెళ్ళి బాధపడే సందర్భాలు ఉన్నాయి. అలా ఈ తండ్రి కూడా తన కుమారుని యొక్క పరిస్థితిని బట్టి ఎంతగానో విలవిలలాడుతూ దేవుని సన్నిధానానికి వచ్చి నాకు సహాయం చేయనాయనా అని గట్టిగా మొరపెడుతున్నప్పుడు మన తండ్రి, మన సర్వశక్తి గల తండ్రి మనల్ని కన్నీటితోనే ఉంచడు, కానీ ప్రతి కన్నీటిని తుడిచి మనకు సంతోషాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఆ క్షణములోనే ఆ కుమారుని తాకడం ద్వారా స్వస్థత పొందుకున్నప్పుడు ఆ తండ్రి యొక్క ఆనందానికి అవధులు లేదండి.
ఎంతోమంది ఉన్నారు గుంపులలో. కొందరైతే ఆహారం కోసం వచ్చే వాళ్ళు ఉంటారు, కొందరైతే ఏం చెప్తాడో చూద్దామని వచ్చేవాళ్ళు ఉంటారు, కొందరైతే వారి యొక్క పరిస్థితిని బాగు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఈ తండ్రి తన కుమారునికి బాగు చేసుకోవాలా, స్వస్థత పొందాలా అని కన్నీటితో దేవుని ప్రభుల యొక్క పాదం దగ్గరికి వచ్చి మొరపెట్టినాడు. నీకు సమాధానం లేదా? నెమ్మది లేదా? ఒకవేళ నీ కుటుంబానికి తెలియకోకుండా రహస్యమైన పాపాలు ఏమైనా నువ్వు చేసినట్లుంటే, నీ భర్త ఏమైనా రహస్యమైన పాపాలు చేస్తూ ఉండి నిన్ను బాధ పెడుతున్నట్లయితే, చెప్పుకోవడానికి నీకు అందరూ ఉన్నా చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉండి, ఇదిగో దేవాది దేవుడు అంటున్నాడు నా సన్నిధానానికి రండి అన్నప్పుడు ఆయన పాదముల చెంతకు వచ్చి నోరు విప్పలేకోకుండా ఆ ప్రార్థనలో మూలుగుతో నువ్వు కన్నీటితో దేవునికి ప్రార్థన చేస్తున్నావేమో, దేవుడు నీకు సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. గడిచిన కాలంలో దైవజనులు చెప్పారు కదండి, కన్నీటితో పిడికెడు విత్తనాలు పట్టుకొని ఏం చేస్తాడంట వ్యవసాయదారుడు? పొలంలో చల్లుతున్నప్పుడు సహాయం చేయనైనా అని ఆకాశం వైపు తట్టు కన్నులెత్తి కన్నీటితో పొలంలో విత్తనాలు చల్లుతున్నప్పుడు ఆ పొలాన్ని దేవుడు ఆశీర్వదించి తొలకరి వర్షాన్ని కడవరి వర్షాన్ని కురిపించి ఏ చీడ పురుగు ఏ అనావృష్టి కానీ దరిచేరనీకోకుండా సమృద్ధి అయిన పంటను దేవుడు అనుగ్రహించినప్పుడు ఆ విశ్వాసి అయిన రైతు యొక్క సంతోషం ఎలా ఉంటుందంట? సంతోషంతో ఆ పంటను కోసుకుంటూ దేవుని స్తుతిస్తూ వెళ్తుంటారంట. నిజమే అండి, నీ కన్నీటిలో నుంచి నీకు విడుదల వచ్చినప్పుడు సంతోషమే. నాకు మొరనంతటిని దేవుడు ఆలకించినాడు, నాకు సమాధానాన్ని ఇచ్చినాడని సంతోషంగా వెళ్ళే ఆ తండ్రి తన కుమారునికి స్వస్థత కలగగానే సంతోషంగా సమాధానంగా వెళ్ళిపోయినాడు. ఈ పాపాత్మురాలైన స్త్రీ కూడా తన పాపములన్నీ క్షమించబడ్డాయి అన్నప్పుడు సంతోషంగా సమాధానంగా తన గృహానికి వెళ్ళి తిరిగి పాపం జోలికి వెళ్ళకోకుండా జీవించిందండి. అలాగే హన్నాను కూడా మనం ఎన్నోసార్లు ధ్యానం చేసి ఉన్నాం. కన్నీటితో వచ్చింది, షిలోహు లోయలో ఆ దేవాలయంలోనికి వచ్చింది, మొరపెట్టుకునింది, గోజాడుకునింది, తన హృదయాన్ని నీళ్ళ వలె దేవుని సన్నిధానంలో కుమ్మరించింది. నా స్థితి చూడు నాయనా, ఎదురవుతున్న అవమానాలు చూడు తండ్రి అని తన అంతరంగంలో మూలుగుతూ ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించినాడు.
గొప్ప కుమారుణ్ణి అనుగ్రహించి అంత పేరు ప్రతిష్టలు కలిగే కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించినాడు. ఆమె కన్నీరునంతా దేవుడు ఏం చేసినాడు? నాట్యంగా మార్చినాడు. ప్రియమైన సహోదరి సహోదరి మనులారా, ఈ మాటలు వింటున్న వారులారా, ఇంకా నీ హృదయంలో కన్నీటితో మూట కట్టుకొని ఉన్నావేమో. అదే కీర్తనాకారుడు 56వ కీర్తన 8వ వచనంలో, నా కన్నీరునంతా ఎక్కడ దాచిపెట్టినావంట? బుడ్డిలో, కవిలలో దాచి ఉన్నాను. నేనైనా దైవజనులు గారైనా ఒకే ఒక్క మాట అంటామండి. ఎవరన్నా ఏడుస్తున్నారా అంటే మటుకు నేనైతే ఒకే ఒక్క మాట అంట, కన్నీళ్ళు చాలా విలువైనటి, వ్యర్థంగా మనుషుల దగ్గర కార్చకండి. వాళ్ళు మన కన్నీరును చూసి మన దగ్గర ఫస్ట్ ఎలా ఉంటారంటే, అయ్యో ఎంతో బాధపడుతుంది, లేదులే లేదులే అని తిరిగి పక్కకు పోయినప్పుడు చులకన భావన చూస్తారు. అధికారుల దగ్గరికి వెళ్ళినా అలాగే ఉంటుంది. సర్వాధికారి దగ్గరికి వచ్చి నీ స్థితి, పరిస్థితి, నీ గతి అంత దేవుని దగ్గర కుమ్మరించి ఆయనకు మొరపెట్టు. ఆ కన్నీళ్ళన్నింటినీ దాచిపెట్టి అదే కన్నీళ్లను సమాధానంగా సంతోషంగా కుమ్మరించేవాడుగా ఉన్నాడు. కన్నీళ్ళు చాలా విలువైనవి. ఎంతసేపు నిజంగా చెప్తున్నాను, సంఘం కొరకు, నా కుటుంబం కొరకు, దైవజనుల యొక్క పరిచర్యల కొరకే నేను ప్రార్థన చేసుకుంటా ఉంటానే కానీ వ్యక్తిగతంగా నా కొరకు ఇంతవరకు నేను ప్రార్థనే చేసుకోలే. మామూలుగానే సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం వేకుజామునే వచ్చి మోకరించి ప్రార్థన అంటే సంఘంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాలు, అలాగే ఎవరైతే ప్రార్థనా విజ్ఞాపనలు మాకు తెలియజేసి ఉంటారో ఫోన్ ద్వారా, టీవీ పరిచర్య చూసినప్పుడు కొంతమంది వాళ్ళ ప్రార్థనా అవసరతలు వాళ్ళ గురించి ఎంతమంది పేర్లు గుర్తుంటాయో అంతమంది జ్ఞాపకం చేసుకుని ఇక్కడే మోకాళ్ళొంగి 5 గంటల నుంచి 6 గంటల వరకు వెళ్ళిపోతుంది. ఈ చెయ్యి ఇంత నొప్పి ఉంది, దేవా సహాయం చేయని అడగలే, మామూలుగానే ప్రార్థన చేసుకుంటాను. గత 2 నెలల నుంచి ఇంకా నాకు ఈ చెయ్యి ఇంకా పోయింది అనుకునేటట్లు వచ్చింది నొప్పి. నా వల్ల కాక నేను దైవజనులు చెప్పిన, నా చెయ్యి ఎక్కువ ఉంది. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మా పిల్లలు ఎడం చేత్తో ఏదైనా పని చేసినా నేను ఒప్పుకోను, వాళ్ళ చేత్తో నీళ్ళు ఇచ్చినా నేను ఒప్పుకోను. అలాంటి దాన్ని నా యజమానునికి నేను అన్నం ఎలా ఇస్తున్నానంటే ప్లేటు ఎడం చేత్తో పెట్టి ఇస్తాను. ఎందుకంటే ప్లేటు పట్టుకోలేకున్నాను, గ్లాస్ కూడా పట్టుకోలేకున్నాను ఈ చేత్తో భారంగా. కాక అంటే హాస్పిటల్ పిలుచుకొని పోయి చూపించినారు, ఇక్కడ అరిగినాయి అని చెప్పినారు.
అట్లనా అని ఏదో ఫిజియోథెరపీ అంటే సర్లే అని పోయినాం. వాళ్ళేమో ఆయిల్ వేసి అంతా రుద్దినారు. ఉండే బాధ కంటే అధికమైన బాధ వచ్చింది. అది రుద్దుతా ఉంటే నా వల్ల కాదు, నేను చూపించుకోలేనని చెప్పి బుద్ధి వచ్చింది కదా. బుద్ధి వచ్చి దేవుని సన్నిధానంలో మోకాళ్ళు వంగి రెండే రెండు సార్లు ప్రార్థన చేసినానండి కన్నీటితో. ఈ దేహం ఇచ్చింది నువ్వు, ఆరోగ్యం ఇచ్చింది నువ్వు, నీవిచ్చిన ఆరోగ్యము నీ పరిచర్య చేయాలా, అలాగే నీ సేవకుని కూడా నేను పరిచర్య చేయాలనైనా నాకు సహాయం చేయనైనా, నా చెయ్యి నాకు పూర్వస్థితిలోకి ఇవ్వు, నాకు చాలా బాధగా ఉంది, నా కుటుంబ యజమానునికి ఎడమ చేతితో నేను భోజనం పెడుతున్నాను, నాకు సిగ్గుగా ఉంది, బాధగా ఉంది అని రెండే రెండు సార్లు ప్రార్థన చేసుకున్నానండి కన్నీటితో. నిజంగా చెప్తున్నాను. మూడో దినాన ఎట్లా అద్భుతం చేసినాడో నా దేవుడు తెలియదు, కానీ పైకి ఎత్తలేకున్నాను, చేయి ఇట్లా వెనక్కి కూడా రాదు. అలాంటిది నా దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని చేయికి ఇచ్చినాడు. కన్నీటి ప్రార్థనలో అంత శక్తి ఉందండి. ఏదో భర్త తిట్టినాడో, పక్కింటి వాళ్ళు తిట్టినారో, వీళ్ళు తిట్టినారో, వాళ్ళు తిట్టినారో ఆ వచ్చే కన్నీరు కాదు, కానీ ఆత్మలో వేదన కలిగి దేవుని సన్నిధానంలో మొరపెడితే శ్రేష్టమైన కార్యాలు దేవుడు చేసేవాడు అన్నాడు. మొదటిగా వెంబడించిన గుంపు కన్నీటితో వెంబడించిన వారు ఒక గుంపు ఉంటే, రెండో వాళ్ళు ఎవరున్నారంట అంటే మత్తయి సువార్త 9వ అధ్యాయము 18వ వచనం.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా,
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి,
ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది,
నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి
అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము,
నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అనెను.
ఆమె బ్రతుకుననెను.
ఇక్కడ ఎవరు వచ్చినారంట? మొదటిగా కన్నీళ్లతో మొరపెట్టుకుంటూ వచ్చిన ఒక వ్యక్తి ఆ గుంపులో ఉన్నాడు. రెండో గుంపు ఎవరంట అంటే అధికారులు, నాయకులు వెంబడించినారు. యేసు ప్రభులు వారి యొక్క వెంబడించిన వాళ్ళలో మొదటిగా కన్నీళ్లతో వెంబడించిన వాళ్ళు ఒక గుంపు అయితే, రెండవ గుంపు ఎవరంట? అధికారులు, నాయకులు. అధికారులకు ఏముంటుందంటే ఏముంటుంది? పొగరు, గర్వం అని చెప్పచ్చు. అహంకారం కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర మేమేంది వంగాల, వాళ్ళతో మాకేం సంబంధము, వాళ్ళు గుడ్ మార్నింగ్ అంటే చాలామంది చూస్తుంటాం కదా అధికారులను, మనము పెద్దవాళ్ళు కదా అన్నట్లు గుడ్ మార్నింగ్ సార్ అని ఇట్లా అంటే వాళ్ళు ఇట్లా అంటా పోతారు, ఇట్లా చేయలేపరు, తలదించరు, ఏమనరు. మార్నింగ్ కూడా నన్ను ఇట్లా అంటా పోతారు. అంటే ఒక విధమైన అహంకారం. అలాంటి అధికారి ఎవరంట అధికారి? ఆ అధికారి వచ్చి దేవుని దగ్గరికి వచ్చి, ప్రభుల వారి దగ్గరికి వచ్చి మొరపెడుతున్నాడు, అయ్యా నా కుమార్తె చావు సిద్ధమై ఉంది, సహాయం చేయి నాయనా అని. మరి ఇంకొక అధికారి కూడా ఉన్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనంలో ఈయన ఒక నాయకుడుగా ఉన్నాడు కపెర్నహూములో. ఆయన వచ్చి ఏమంటున్నాడు? అయ్యా నా దాసుడు రోగి అయి ఉన్నాడు, స్వస్థపరచు నాయనా అంటున్నాడు. అలాగే మనం చూసుకుంటూ వెళ్తే యోహాను సువార్త 4వ అధ్యాయం 46వ వచనంలో ఒక ప్రధాని కనపడతాడు. ఆయన కూడా వచ్చి నా కుమారుడు చావుకు సిద్ధంగా ఉన్నాడు, నువ్వు మాట మాత్రం సెలవి ప్రభువా, నా కుమారుడు బ్రతుకుతాడు. ఇక్కడ ముగ్గురిని చూసినాం, ఒక అధికారిని చూసినాం, నాయకుడిని చూసినాం, ప్రధానిని చూసినాం. వారి ఉద్యోగరీత్యా వారి అహంకారంతో గర్వంతో ఉండి మేమెందుకు ఈయన దగ్గరకు వచ్చి వంగాలా, మ్రొక్కాలా, కింద కూర్చోవాలా, మేము మాట్లాడాలా, ఇగో నా దగ్గర అసిస్టెంట్లుగా ఉండారు కదా, మీరు వెళ్ళి చెప్పండి చేయండి అని చెప్పలేదు. తమ్మును తాము తగ్గించుకొని ప్రభుల యొక్క పాదముల దగ్గరకు వచ్చి వారి సమస్యలను వెల్లవించుకున్నారు. నా ప్రభులు వారు మాట మాత్రం సెలవీయగానే వారికున్న సమస్యలన్నిటినీ తొలగిపోయి దేవుణ్ణి వారు స్తుతించేవారుగా ఉన్నారు. మనకున్న హుందాతనాన్ని బట్టి, కొద్దిపాటి ఉన్న ఉద్యోగాన్ని బట్టి, కొద్దిపాటి వ్యాపారంలో ఉన్న లాభాలను బట్టి, ఏదన్నా ఒక పై అధికారమైన ఉద్యోగం మనకు ఉన్నప్పటికీ దేవుని సన్నిధానానికి వచ్చేలోగా ఎలా ఉండాలంట? తగ్గింపు, దీన మనస్సు. అదే కదా ఆయన అంటున్నాడు, ఎవరైతే ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉంటే దేవుడు హెచ్చించేవాడుగా ఉన్నాడు. నేటి కాలంలో చాలామంది వారికున్న వాటిని బట్టి, ఆస్తినైతేనేమి, అంతస్తునైతేనేమి, అధికారాన్ని బట్టి అయితేనేమి, హోదాన్ని బట్టి అయితేనేమి, ఏదైనా కానివ్వండి, ఒకరికంటే హెచ్చుగా ఉన్నాము అంటే ఆటోమేటిక్గా తలపైన కిరీటం ఉంటుంది, పొగరు అనే కిరీటం. అది దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణాలు కాదు. ఎంతటి వాళ్ళైనా కానీ దేవుని సన్నిధానానికి వచ్చి తగ్గింపు జీవితంతో జీవించి ఆయన సన్నిధానంలో మొరపెట్టినట్లయితేనా మెండైన మేలులు. ఎన్నోసార్లు ఎన్నో ఉపమానాలు, ఉపమానాలంటే కట్టుకథలు కాదండి, వాస్తవికంగా జరిగినటివే. ఎన్నో సందర్భాలలో దైవజనులు గారు చెప్తున్నారు. గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసేవారు దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మాకు ఏదైనా ఒక చిన్న పరిచర్య దొరుకుతుందా దేవుని సన్నిధానంలో చేయడానికి?
ఒకానొక సందర్భంలో చెప్పారు కదా, ఎయిర్ హోస్ట్లో పనిచేస్తున్న ఒక స్త్రీ తన ఉద్యోగాన్ని త్వరితంగా అయిపోచేసుకొని గబగబగబగా వెళ్ళిపోతుందంట. అక్కడ చర్చికి వచ్చి ఒక వ్యక్తి చూసినాడంట ఆ అమ్మను. అంటే ఎయిర్పోర్ట్లో ఉంది, తను త్వరితంగా వచ్చి మందిరంలోనికి వచ్చి బాత్రూమ్లు క్లీన్ చేస్తున్నాడు. మనం కొంచెం హోదా పెరిగే కొద్దీ, ఉద్యోగంలో కొంచెం గౌరవం పెరిగే కొద్దీ చెప్పులను టప్పనట వదిలేసిపోతాం, కానీ క్రమబద్ధీకరణలో పెట్టేవారుగా లేరు. కానీ దేవుని సన్నిధానానికి వచ్చి ఆయనను మొరపెట్టే వారి దగ్గర ఏముండాలంట? తగ్గింపు ఉండాలంట. మొదటిగా కన్నీటితో ఆయన సన్నిధానానికి వచ్చి మొరపెడితే అద్భుతాలు చూసేవారుగా ఉన్నారు. రెండవదిగా అధికారులైన నాయకులైన ఆయనను వెంబడించినప్పుడు తగ్గింపుతో వెంబడించినారు. చివరిగా మూడవదిగా మనం చూసినట్లయితేనా ఎవరు వెంబడించినారు అంటే మత్తయి సువార్త 11వ అధ్యాయము 20 వచనం.
పిమ్మట ఏ ఏ పట్టణములలో
పిమ్మట ఏ ఏ పట్టణములలో
ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో
ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు
ఆ పట్టణముల వారు మారుమనసు పొందకపోవుట వలన
మారు మనసు పొందకపోవుట వలన
ఆయన వారినిట్లు గద్దింపసాగెను.
ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. ఎవరంట ఇలాంటి వాళ్ళంటే తప్పులు పట్టాలని వెంబడించేవారు కదండి. ఏదైనా కానీ చాలామంది దైవజనులు గారు చెప్తూ ఉంటారు, అందరూ వాక్యం వినడానికే వస్తున్నారని ఎప్పుడు అనుకోకూడదంట. 10 మంది గుంపులో ఖచ్చితంగా ఒకడు ఉంటాడు ఇస్కరియోతు యూదా. మోసం చేసేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు, వీళ్ళేం చెప్తారులే అని తప్పుగా మాట్లాడేవాళ్ళు. ఎక్కడెక్కడైనా కానీ సమూహం ఎక్కువగా ఉందంటే వాళ్ళల్లో 50% దేవుని మేలులు పొందుకోవాలనుకునే వాళ్ళు ఉంటే, కొంతమంది ఆయన ద్వారా స్వస్థత పొందుకోవాలనుకునే వాళ్ళు ఉంటే, కొంతమంది వాక్యం వినాలని వచ్చేవారు కొంతమంది ఉంటే, కొంతమంది ఏం చెప్తాడు, ఆ చెప్పే వాక్యంలో ఏ తప్పులు ఉన్నాయి, ఆ తప్పులను పట్టుకోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. ఈ గుంపు కూడా అలాంటిదే. ఆయన వెనుకంబడే వెళ్తున్నారు, ఆయనతో అనేక మేలులు పొందుకుంటున్నారు, కానీ ఎక్కడొక చోట చిక్కుతాడు కదా అని ఆయనను అనేక విధాలుగా శోధించేవారుగా ఉన్నారు. అలాంటి గుంపులో వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచక క్రియలు చేసినా, ఎన్ని మేలులు చేసినా అవి వారు పొందుకోలేరండి. అలా పొందుకోలేకపోవడానికి గల కారణం అంటే తప్పులను ఎత్తి చూపాలని.
అభిషక్తులైన వారు, దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఎవరి మీదకైనా కానీ నెపములు మోయడానికి వీలు లేదండి. మనకు బాగా తెలుసు, పాత నిబంధన గ్రంథంలో సౌలు అభిషేకించబడిన వాడు కదా, రాజుగా ఉన్నాడు, రాజ్య పరిపాలన చేస్తున్నాడు. దావీదు మీద తిరుగుబాటు చేస్తూ దావీదును చంపాలని వెంపడాడుతూ పోతున్నాడు, అనేక చోట్లకు వెళ్తూనే ఉన్నాడు. తనకు అనారోగ్యంగా వచ్చినప్పుడు దావీదును పిలుచుకొని వాయిద్యాలు వాయించుకుంటూ తన దురాత్మను పోగొట్టుకుంటూ ఉన్నప్పుడు, ఆ దురాత్మ పోయినప్పుడు బాగానే ఉంటాడు, మళ్ళీ తిరిగి దావీదును చంపాలని చూస్తూ వస్తున్నాడు. అనేక సందర్భాలలో తిరుగుబాటు చేస్తున్నప్పుడు ఒకానొక దినాన దావీదు చేతికి సౌలు చిక్కినాడా లేదా? గుహలో నిద్రపోతున్నప్పుడు పోయినాడు. అక్కడున్న వాళ్ళంతా దావీదయ్య చంపై చిక్కినాడు, అడిగేవారు ఎవ్వరు లేరన్నప్పుడు అప్పుడు దావీదు అంటున్నాడు, ఇతను దేవుని చేత అభిషేకించబడిన వాడు, వీని జోలికి నేను వెళ్ళననేసి. ఎవరైనా కానీ దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, దేవుని మాటలు ప్రకటిస్తున్న వారు, ప్రార్థనా జీవితంలో ఎక్కువగా గడుపుతున్న వారిని తప్పులు పట్టాలని చూడకూడదు. ఇలా తప్పులు పట్టినప్పుడు వారికి రావాల్సిన ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకోలేకపోయినారు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నావు. నువ్వు దేవుని సన్నిధానంలో ప్రతినిత్యం నువ్వు గడుపుతున్నావు కదా, ఆయన సన్నిధానానికి వచ్చి ఆయన మాటలు వింటున్నావు కదా, ఆ గుంపులో ఉన్నావు కదా, ఆ జన సమూహంలో ఉన్నావు కదా, కన్నీటితో వచ్చి ప్రార్థిస్తున్నావేమో, యేసుప్రభుల వారిని కన్నీటితో వెంబడిస్తున్నావేమో, నీ కుటుంబంలో దేవుడు ఆనందాన్ని నింపేవాడుగా ఉన్నాడు. రెండవదిగా, సమస్యలు అధికమైనప్పుడు నీ నీ స్థితిని నువ్వు తగ్గించుకొని ఆ నాయకులు, అధికారులు, ప్రధానులు వారి ఉద్యోగాలను బట్టి వారు అతిశయింపక దేవుని సన్నిధానానికి వచ్చి తగ్గించుకొని వారికి వచ్చిన కష్టాన్ని ఏ రీతిగా తొలగించుకోగలిగినారో అదే రీతిగా దేవుని సన్నిధానంలో ఎల్లప్పుడూ నువ్వు తగ్గింపు జీవితాన్ని కలిగి నువ్వు ప్రార్థించినట్లయితేనా అత్యధికంగా దేవుడు ఆశీర్వదించేవాడు అన్నాడు. మూడవదిగా, వాక్యంలో ఏం తప్పులు ఉన్నాయి, వాక్యం ఎలా చెప్తున్నారు, ఇది మా గురించే కదా అనే భావన నీలో ఉన్నట్లయితే, ఆ భావన పెట్టుకొని మనం ప్రార్థన చేస్తున్నట్లయితేనా మేలులు కానీ ఆశీర్వాదాలు కానీ మనకు రావు. కానీ ఇంకా అనేకమైన శ్రమలు నిప్పులు ఒళ్ళో పోసుకున్నట్లు అవి మన మీదకే వస్తాయి. కాబట్టి తప్పులు పట్టాలనే ఆలోచనను తీసేసి ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో కన్నీటితో ప్రార్థిస్తూ తగ్గించుకుంటూ దేవుని సన్నిధానంలో గడిపినట్లయితేనా అనేకమైన మేలులతో దేవుడు మనల్ని మన కుటుంబాలని తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. వీళ్ళు ఏ రీతిగా దేవుణ్ణి వెంబడించినారో అదే రీతిగా మనం నిత్యము ఆయన సన్నిధానంలో వెంబడించినట్లయితేనా మెండైన ఆశీర్వాదాలు పొందుకునేవారుగా ఉన్నాం. తలలు వంచినట్లయితేనా ప్రార్థన చేసుకుందాం. మహాకనికరము గల మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. తండ్రి, మీ మాటలు ఎంతో శ్రేష్టకరమైన మాటలు తండ్రి, అమూల్యమైన మాటలునైనా మీ మాటలు వినుటకు తండ్రి ఎంతో మంది జన సమూహము తండ్రి రేనక పగలనక తండ్రి మీరు ఎక్కడెక్కడ సంచరిస్తున్నట్లయితే అక్కడంతా వెళ్ళి మీ మాటలు వింటూ మీ ద్వారా మేలులు పొందుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నాయన. అట్టి వారిలో తండ్రి కన్నీటితో వచ్చి నైనా మీరు వారిని ముట్టి ఆశీర్వదించినప్పుడు సంతోషంగా తండ్రి వారు వారి గృహాలకు చేరున్నారు తండ్రి. మరికొందరు తండ్రి తమ హోదాలను బట్టి వాటిని బట్టి గర్వింపక మీ సన్నిధానంలో తగ్గించుకొని ఎంతో నెమ్మది గల వారే తండ్రి వారి గృహాలకు వెళ్ళున్నారు. మరికొందరు తండ్రి ఏ ఒక తప్పులు పట్టాలని ఉండి ఏ మేలులు పొందుకోలేక నష్టపోయిన వారు కొందరున్నారు తండ్రి. అట్టి స్థితిలో మమ్మల్ని ఉంచకనైనా ఎల్లప్పుడూ తండ్రి మీ సన్నిధానంలో తండ్రి మీ మాటలు వింటున్న మేము దైవా తగ్గింపు జీవితాన్ని కలిగి కన్నీటితో తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ తండ్రి మా ప్రతి కన్నీటిని తండ్రి మీరు నాట్యంగా మార్చి ఆనందంతో నింపే గొప్ప దేవుడే ఉన్నారని మేము గ్రహించి తండ్రి ఏ ఒక్కరు సాతాను యొక్క కబంధ హస్తాలకు చిక్కు కనుక మీ ప్రశస్తమైన హస్తాల కింద తండ్రి వారి బ్రతుకులు కొనసాగుటకు తండ్రి కృప చూపించమని వేడుకుంటూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.